పంటల సాగులో రైతు యొక్క చిట్ట చివరి లక్ష్యం అధికోత్పత్తి కానీ వ్యవసాయం వ్యాపారంగా మారిన నేపథ్యంలో సాధ్యమైనంత ఎక్కువ ఆదాయం తీసే దిశగా రైతు ఆలోచన విధానం ఉండాలి ఈ గమ్యంలో ఆటుపోట్లు అనేకం అయితే సుస్థిర వ్యవసాయంతో రైతు ఆర్థిక ప్రగతికి ఢోకా లేదని నిరూపిస్తున్నారు కృష్ణా జిల్లాకు చెందిన ఓ రైతు ఒకే పంటపై ఆధారపడకుండా మిశ్రమ వ్యవసాయంతో రిస్క్ ను తగ్గించుకొని మంచి ఫలితాలు సాధిస్తున్నారు జామా వాటర్ యాపిల్ ప్రధాన పంటగా ఇతర పండ్ల మొక్కలను మిశ్రమ పంటలుగా సాగు చేసి ఒక పంటలో పెట్టుబడిని రాబట్టుకొని మరో పంటలో లాభాలు తీస్తున్నాడు స్ఫూర్తిదాయకమైన ఈ సాగు విధానాన్ని మనము తెలుసుకుందాం రండి పచ్చని మొక్కలతో కళకళలాడుతున్న ఈ వ్యవసాయ క్షేత్రాన్ని చూడండి మొత్తం నాలుగు ఎకరాలు మొదట ప్రధాన పంటలుగా తైవాన్ జామా వాటర్ యాపిల్ సాగు చేసిన ఈ రైతు పేరు పర్వతనేని వెంకట శ్రీనివాస్ జిల్లా కంకిపాడు మండలం ఈడుపుగల్లు గ్రామానికి చెందిన ఈయన మొక్కల మధ్య దూరాన్ని వృధా ఇష్టం ఇష్టంలేక అంతర పంటలుగా అరటి మునగ చింత జామ మామిడి బప్పాయి స్టార్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ మల్బరీ లాంటి పలు రకాల పండ్ల మొక్కలను నాటారు ప్రతి మొక్క నుంచి సీజన్ అన్ సీజన్లలో కూడా దిగుబడిని తీసుకుంటున్నారు ప్రస్తుతం మామిడి చింతచిగురు మునగ దిగుబడులు వస్తున్నాయి వచ్చిన దిగుబడిని సొంతంగా మార్కెటింగ్ చేస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నారు ఇది మొత్తం ఐదు ఎకరాలండి ఒక ఎకరం విస్తీర్ణంలో బ్రాయిలర్ పోల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి మిగతా దాంట్లో కూడా నేను జామ వాటర్ యాపిలు మెయిన్ క్రాప్ కింద కల్టివేట్ చేస్తున్నాను రీసెంట్ గా ఈ మధ్య అన్ని రకాల పలవృక్షాలు ఇయటం జరిగింది అవన్నీ కూడా కాపుకొచ్చినాయి అన్ని కూడా కమర్షియల్గానే నేను కల్టివేట్ చేస్తున్నానండి ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అనేది కాదు ఎందుకంటే నా యొక్క మోటివ్ ఏంటంటే ప్రతిదీ నేనే మార్కెట్ చేసుకోవాలా అంటే ఎక్కువ ప్రోడక్ట్ నేను తీసి దాన్ని దళారుల ద్వారా అమ్ముకుంటే నాకు వచ్చేదానికన్నా కూడా నా ప్రోడక్ట్ నేనే అమ్ముకోగలిగితే నాకు ఎక్కువ ఆదాయం వస్తుంది అనేటటువంటిది ప్రాక్టికల్గా నేను చూశాను చూసినాక నేను దాన్ని అవలంబిస్తున్నాను ప్రస్తుతం ఏంటంటే నా చేలో బనానా ఉంది ములగ ఉంది ఎక్కువగా జామ మెయిన్ తైవాన్ పింక్ అండి తర్వాత వాటర్ యాపిల్ అండి దీంట్లో కూడా నా దగ్గర ఏడెనిమిది వెరైటీస్ ఉన్నాయి ఈ రెండింటిని మెయిన్ ఆదాయం అండి నాకు ప్రస్తుతం ఎక్స్పాన్షన్ చేసే ప్రక్రియలో భాగంగా ఈ మధ్య రీసెంట్గా చింత కూడా ఇవ్వటం జరిగింది ఈ మూడు చింత జామ మామిడి ఈ మూడు రకాలు కూడా నాకు తగు ఆదాయం తీసుకొస్తున్నాయి కొద్ది మొత్తంలో వేసేటటువంటి బొప్పాయి ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి వాటర్ యాపిల్ స్టార్ ఫ్రూట్ ఇట్లాంటి ఈ వెరైటీ ఇవన్నీ సాగు చేసుకుంటూ వస్తాను ఈ మధ్య రీసెంట్గా మల్లబరి కూడా వేసానండి పల్సా ఫ్రూట్ కూడా ఉందండి ఇది ఎక్కువగా హైదరాబాద్ అటు సైడ్ ఉంటుంది ఇవన్నీ ఏంటంటే ఆయా కాలాల ఆయా ఋతువులను బట్టి వచ్చే కొన్ని అయితే మూడు వందల అరవై రోజులు వచ్చే కొన్ని ఉంటాయి దీనివల్ల సీజన్లోనేమో మెయిన్ క్రాప్ నుంచి ఇన్కమ్ తీసుకుంటానండి అన్ని సీజన్లో వచ్చేపాటికి ఈ క్రాపులు ఈ బై ప్రోడక్ట్స్ ఈ చిన్న చిన్న వాటి నుంచి కూలీలకే వాటికి సరిపడా ఇన్కమ్ తీసుకోవటం అది నా కాన్సెప్ట్ అండి ఒకే పంట చేస్తే దాని మీద లాభం రావచ్చు లేదా నష్టం రావచ్చు గ్యారంటీగా లాభం మొత్తం నమ్మకం లేదు అదే నేను నా పా చేనుని నాలుగు భాగాలు విభజించుకోవటం దాంట్లో ఒక్కో పార్టీలో ఒకటి వేసుకోవటం వల్ల ఏంటంటే నిరంతర ఆదాయం తర్వాత ఒక దాంట్లో నాకు ఎప్పుడైనా సీజన్ కలవకపోయినా ఇతర పురుగు తెగుళ్ళు బారిన పడినప్పటికీ కూడా ఆదాయం కోల్పోకుండా ఇంకో పంటలను కాపాడుతూ వస్తుంది ప్రస్తుతం మెయిన్ వచ్చేబట్టి చింత చేస్తానండి ఇది కూడా ఎకరానికి ఇరవై మొక్కలు నేను చింత తీద్దామనే చేశానండి కానీ తర్వాత కాలమాన పరిస్థితుల్లో నాకు అది ఆకు కోసి అమ్మితే బాగుంటుందని చెప్పేసి నాకు తొయ్యటం దాన్ని ప్రాక్టికల్గా నేను కొద్దిగా మొత్తంలో చూసడం జరిగింది చూసినాక నేను చింతకాయ కంటే కూడా చింత చిగురికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను ఇది ఇలా నడుస్తూ ఉంది కిలో ఏడు వందల రూపాయలు చేసి నేను అమ్ముతున్నాను కొంతమంది రైతు సోదరులను అడిగారు ఇది మార్కెట్ ఉంటుందని అది వాళ్ళు మార్కెట్ చేసే విధానాన్ని బట్టి ఉంటుందండి అంతేగాని నేనేశాను నేను మార్కెట్ చేసుకుంటున్నాను చింతచిగురు ఎట్టి పరితిలో మాన్యువల్గా గిల్లాలి అది గిల్లటానికి వచ్చేపాటికి స్కిల్ లేబరు అలవాటు పడిపోయినటువంటి వాళ్ళైతేనేమో కొంచెం ఒకరోజు రెండు డే బై డే త్వరగా త్వరగా గెలగలుగుతారు ప్రస్తుతం ఇదే కాదండి ఎండాకు పొడికి చింత చెగురు ఎండబెట్టి దాన్ని డ్రై చేస్తే కూడా హెవీ డిమాండ్ ఉంది అనేది కొంతమంది నాకు మిత్రులు ఫోన్ చేసి చెప్తూ మేము అలా చేస్తే కనుక మేము మీ దగ్గర తీసుకుంటాం పిల్లలు పంపిస్తూ ఉంటాం జరుగుతూ ఉంది నాకు ఇప్పుడు మామిడి వస్తుందండి పునాస్ మామిడి మీద నాకు ఇన్కమ్ ఉంది మొలవ చెట్లు ఉన్నాయి ఇన్కమ్ ఉంది అలాగే చింత చెగురు ఇన్కమ్ ఉంది కొద్ది రోజులు పోయినాక మలబరి చేశానండి మలబరి ఫ్రూట్ కూడా హెవీ డిమాండ్ ఉంది మలబరిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి నేనైతే మూడు రకాలు కల్టివేట్ చేస్తున్నాను మలబరి కూడా ఐదు సంవత్సరాల క్రితం నేను ఐదు మొక్కలు తెచ్చేసాను దాని మీద నాకు ఖచ్చితమైనటువంటి గ్రిప్ వచ్చింది ఫ్రూట్ ఎప్పుడు తీసుకుంటే బాగుంటుంది ఎలా తీసుకోవచ్చు ఎంత క్వాంటిటీ వస్తుంది ఇది చూసుకున్నాక నేను ఈ మధ్య తెచ్చి మళ్ళీ ఒక వంద మొక్కలు వేసుకున్నాను ఖచ్చితంగా అది వచ్చే ఆరు నెలల నుంచి ఏడాది లోపు నాకు అది కట్టింగ్ వస్తుంది ఫ్రూట్ నేను ఖచ్చితంగా దాన్ని మార్కెట్ కూడా నేను ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నాకే నేను దాన్ని చేశాను అలాగే ఫల్సా ఫ్రూట్ అనేది హైదరాబాదు చుట్టుపక్కల కూడా బాగా అమ్ముతూ ఉంటారండి మనకి కోస్టల్ బెడ్లు కొంచెం తక్కువ కాదు అది కూడా చాలా పుల్ల పుల్లగా తీథీగా బాగుంటుంది దాన్ని కూడా తెచ్చి అది కూడా మొండి పంటేనండి ఒక రకంగా అడవి జాతి పంట అంటే ఈ రకంగా నేను అనేది ఎన్నో పంటలు రైతు నష్టపోని విధంగా తను చేసుకోవడానికి అనుకూలమైన తను ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు నేల నీరు వీటిని కూడా పరిగణలో తీసుకోవాలి కొన్ని ఎర్ర నెలల్లో బాగా పెరుగుతాయి కొన్ని నెల నెలలో పెరుగుతాయి కొన్ని రెండు నెలల్లోనూ పెరుగుతాయి అలా మీరు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులకు అనుగుణమైనటువంటి పంటను ఎంచుకుని దాన్ని కూడా ఒకే పంట మీ వ్యవసాయ క్షేత్రం అంతా కూడా వేయకుండా దాన్ని భాగాలుగా విభజించుకుని చేసుకుంటే గనక శాశ్వతమైనటువంటి స్థిరమైనటువంటి ఆదాయం పొందుతాననేది నా అనుభవంలో నేను తెలుసుకున్నటువంటి అంశం అండి ఒకే పంటపై ఆధారపడిన సందర్భాల్లో రైతుకు రిస్క్ పెరగడంతో పాటు ఆదాయం కూడా నామమాత్రమే పాక్షిక నీడలో పెరిగే పసుపు మొక్కలు అలాగే అంతర పంటలుగా అనేక రకాల పండ్ల మొక్కలతో ఏడాది పొడవునా దిగుబడులను తీయడమే కాకుండా బార్డర్ క్రాపుగా వాక్కాయ నాటారు వీటిపై నిరంతర ఆదాయం పొందడమే కాకుండా దీర్ఘకాలం తరువాత అధిక మొత్తంలో ఆదాయం కోసం మహాఘని లాంటి కలప మొక్కలను సైతం పొందుతున్నారు రైతు నేను నా చేను చుట్టూ కూడా ఫెన్సింగ్ కోసం వాక్కాయి చెట్లు వేసాను దాన్ని కరోండా అంటారు మూడు సంవత్సరాల పైబడిన తర్వాతే నాకు స్టార్ట్ అయిందండి ఐదో సంవత్సరం వచ్చేపాటికి ఇన్కమ్ ఇచ్చింది నేను దాన్ని బోర్డర్లో వేసాను ఏది పశువుల నుంచి మనుషుల నుంచి రక్షణ కోసం వేసాను కాబట్టి దాన్ని దాన్ని ఇన్కమ్ మీద దృష్టి పెట్టాల ఈ సంవత్సరం బాగా వచ్చింది ఇన్కమ్ అలాగే ఈ చుట్టూ ఒక అంచు అరటి వేస్తానండి కూరటి దానికి నేను ప్రత్యేకంగా నీళ్లు ఎరువులు అనేది ఉండదండి పల్స్గా అక్కడొట అక్కడొట్టేసుకుంటూ వెళ్తాను మొత్తం మీద వంద నుంచి రెండు వందల చెట్లు కూరటి కానీ కర్పూర కానీ చక్కెరకేళ్ళు కానీ ఉంటాయి ఇవి నిరంతరం ఇస్తూనే ఉంటాయి దానికి ప్రత్యేకమైనటువంటి పోషణ ఎటువంటి దశలో కూడా నేను చేయను కాబట్టి అది గాలి వచ్చి పడిపోయినా అద్భుతమైన ఇచ్చిన రెండింటినీ సమానంగా తీసుకుంటా నేను ఎటువంటి పెట్టుబడి పెట్టాల ఇచ్చింది తీసుకుంటా ఇప్పుడు జామలో పసుపు వేసానండి ప్రతి సంవత్సరం పసుపు వేసుకుంటూ వస్తా ఇది ఎలా వేస్తానంటే ఈ సంవత్సరం ఈ లైన్ వేస్తే వచ్చే సంవత్సరం ఇంకో లైన్ చొప్పున ఆల్టర్నేటివ్ చేసుకుంటూ వస్తాను జామ పసుపుకి నేనేం పెట్టుబడి పెట్టనండి ఎందుకనంటే జామకేసేటటువంటి కాళ్ళు ఎరువు వానపవలు ఎరువు సరిపోతాయి ఏదైనా ఉంటే ఇత్తనం వేయటానికి తవ్వటానికి అయ్యే ఖర్చు మాత్రమే ఉంటుంది దానివల్ల నేను నాకు స్వచ్ఛమైనటువంటి పసుపు నా ఇంటి గృహ అవసరాలకి ఇతర మార్కెట్కి కూడా నేను అమ్మగలుగుతున్నాను ఇప్పుడు దీంట్లోనే మహాగని చెట్లు వేసానండి ఇరవై మొక్కలు తెచ్చి నాటుకున్నాను వాళ్ళు చెప్పిన విధానంలో చెప్పిన డయా పెరుగుతుందా లేదా మొక్క హైట్ కానీ వెడల్పు కానీ పెరుగుతుందా లేదో చూసుకున్నాక ఇప్పుడు నేను పలసగా అవి కూడా రెండు వందల మొక్కలు పైన వేసుకోవడం జరిగింది అలాగే రోజువుడ్ కూడా కొన్ని మొక్కలు నాటుకున్నాను అంటే నేను ఏంటంటే దీర్ఘకాలంలో ఒకేసారి ఒక పది సంవత్సరాల తర్వాత మళ్ళీ నికరాదాయం తీసుకోవడం కోసం ఈ రకమైనటువంటి కలప వృక్షాలను కూడా నేను పెట్టానండి ఏది ఒకదానికొకటి పోటీ కాకుండా ఉండేటట్టుగా చేసుకుంటే ఎందుకంటే ఆ మొక్క ఎప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి ఫస్ట్ మనం మించిన చెట్టు అవుతుంది వాటర్ యాపిల్ కానీ లేకపోతే చింత కానీ అలా అవ్వకుండా ప్రూనింగ్ చేసుకుంటూ అందుబాటులో ఉండేట్టుగా చూసుకుంటే ప్రతి చెట్టు కూడా రైతు సోదరుడికి ఖచ్చితమైనటువంటి దిగుబడిని ఇస్తుంది మొక్క పెట్టి మీరు మర్చిపోయినా కానీ ఆ దాని రుతుపచ్చేపాటికి పుయ్యటం పలించటం మనకి ఇవ్వడం జరుగుతుంది మనం తగిన శ్రద్ధ తీసుకుంటే మరింత ఎక్కువ ఆదాయం తీసుకోగలుగుతాం కాబట్టి రైతు సోదరులకి నేను చెప్తుంది ఒకే పంటను మీరు వేయొద్దు వ్యవసాయం అనేది ఏది శాస్త్రం కాదు కాబట్టి వ్యవసాయాన్ని తక్కువ చూపు చూడొద్దు వ్యవసాయానికి ఉన్నతమైనటువంటి స్థానం భవిష్యత్తులో రాబోతుంది